నూట ముప్పై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలకే ప్రతి నెల పదివేలు మంత్లీ రెంటల్ ఇన్కమ్ అక్కడ కర్రలతో అతి దారుణంగా దాదాపుగా ఇరవై మంది కలిసి కర్రలతో అతి పాశుకంగా కొడుతూ చివరికి హాస్పిటలైజ్ అయ్యి తీవ్రమైన దెబ్బలతో వాళ్ళ హాస్పిటల్లో ఉండి ఏం సాధిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్న మీరు చేసే ఈ కిరాతకాలు ఈ దారుణాలు వాళ్ళ ప్రజలు ఏమన్నా భయపడతారనుకుంటున్నారా ఎవరు భయపడరు ఇది ఇంకా కోపంగా మారుతుంది ఇది ఇంకా కోపంగా మారి చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని రెండింటినీ కూడా బంగాళాఖాతంలో కలిపే పరిస్థితిని కూడా దారి మామూలుగా కొత్త ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి కాస్త కోస్త టైం పడుతుంది కానీ మొట్టమొదటిసారిగా చూస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత అన్నది చాలా ఫాస్ట్ గా పెరిగిపోతా ఉంది నిజంగా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి గవర్నెన్స్ మీద ఫోకస్ పెట్టాల్సింది పోయి ఏం చేస్తా ఉన్నాడు అన్నది ఒక్కసారి తనను తాను ప్రశ్నించుకోవాలి అని అడుగుతా ఉన్నా ఈరోజు రైతులకు సంబంధించి వ్యవసాయం పూర్తిగా ముమ్మరంగా సాగుతా ఉన్న పరిస్థితుల్లో రైతులకు తాను హామీ ఇచ్చిన మేనిఫెస్టోలో తాను చెప్పిన హామీ రైతులకు ఇరవై వేల రూపాయలు పెట్టుకొని సహాయంగా ఇస్తానని చెప్పి రైతులకు కొట్టేశాడు ఇవ్వాల్సిన రైతు భరోసా సొమ్మును కూడా ఇవ్వకుండా ఎక్కువ ఇస్తానన్న రైతు భరోసా సొమ్మును కూడా ఇవ్వకుండా రైతులకు మోసం చేశాడు పిల్లలు బడులకు పోతా ఉన్నారు ఎంతమంది పిల్లలు బడులకు పోతా ఉన్నారు అన్నది అందరికీ తెలిసిన లెక్కలే ప్రతి సచివాలయంలోనూ ఎంప్లాయీస్ ఉన్నారు మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు అయినా కూడా తల్లు మోసం చేస్తూ అమ్మఒడి ఎగర కొట్టేశారు ప్రతి పిల్లాడికే ఇస్తాను అని ఎన్నికలు అప్పుడు చెప్పిన హామీ నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని చెప్పి ఆ ప్రతి పిల్లాడిని చూపించి ఇస్తాము అని చెప్పి ఆ పిల్లలను మోసం చేశారు ప్రతి అక్క చెడి ఇస్తామని తల్లుల దగ్గర నుంచి మొదలెడితే ప్రతి తల్లికి పద్దెనిమిది సంవత్సరాల ప్రతి తల్లి ప్రతి ప్రతి అమ్మాయికి ప్రతి అక్కకు ప్రతి చెల్లెమ్మకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి వాళ్ళను మోసం చేశారు ఈరోజు ఫిజ్ రీఇన్వెస్ట్మెంట్ తీసుకుంటా ఉన్న పిల్లలు జనవరి ఫిబ్రవరి మార్చ్ క్వార్టర్ ఫీజులు రాలా ఏప్రిల్ మే జూన్ ఫీజులు రెండో క్వార్టర్ కూడా ఫీజులు రాలా పిల్లలు చదువుకునే దానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి లేకి ఫీజులు కట్టలేని పరిస్థితి లేకి కాలేజీ యాజమాన్య ఫీజులు ఫీజులు అడుగుతా ఉన్న పరిస్థితిని ఈ రోజు చూస్తా ఉన్నాం పిల్లలకు వసతి దీవనా ఎక్కడ కొట్టేశారు అక్కచెల్లె మనకు సున్నా వడ్డీ కూడా ఇవి రావాల్సిన సున్నా వడ్డీ కూడా మామూలుగా ఏప్రిల్ లో రావాల్సింది అదే దగ్గర కొట్టేశారు ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్రమం తప్పకుండా క్యాలెండర్ ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఆదుకుంటూ వస్తా ఉన్న పరిస్థితి అమ్మఒడి అయితేనేమి రైతు భరోసా అయితేనేమి విద్యా దీవెని అయితేనేమి వసతి దీవన్ అయితేనేమి సున్నా వడ్డీ అయితేనేమి మత్స్యకాల భరోసా అయితేనేమి ఇవన్నీ కూడా ప్రజలు ఎందుకు చింత ఇవ్వలేదు అని చెప్పి ప్రజలు అడుగుతా ఉన్నారు వారి గురించి పట్టించుకోకుండా వారికి చేయాల్సిన మంచి గురించి పట్టించుకోకుండా స్కూళ్ళను నిర్వీర్యం చేస్తూ చదువులను నిర్వీర్యం చేస్తూ హాస్పిటల్ నిర్వీర్యం చేస్తూ చివరికి ఏ ఒక్కరు కూడా మిమ్మల్ని ప్రశ్నించకూడదు అని ఏ ఒక్కరు కూడా రోడ్లు ఎక్కకూడదు అని ఈ మాదిరిగా భయాందోళన క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో గ్రామ స్థాయి నుంచి మొదలెడితే ప్రతి ఒక్కరికి కూడా మీ కక్షలు మీ కాల్పణ్యాలు మీరు తీర్చుకోండి అని చెప్పి బెన్సిపల్ ఇస్తూ గ్రామ స్థాయి నుంచి ఈ భయానక వాతావరణాన్ని క్రియేట్ చేస్తా ఉన్నారు ఆలోచన చేసుకోమని అడుగుతా ఉన్నా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి మీరు చేస్తా ఉన్నది తప్పుడు సంప్రదాయం కొనసాగింది అని అంటే రేపు పొద్దున ఏం జరుగుతుంది అని అంటే ఈరోజు మీ ప్రభుత్వం ఉంది చాలా వేగంగా మీ ప్రభుత్వం కూడా తుడిచిపెట్టుకొని పోతుంది ఆ తర్వాత మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది ఆ తప్పుడు మా ప్రభుత్వం వచ్చినప్పుడు కార్యకర్తలు నేను వద్దు వద్దు అని చెప్పినా కూడా వినకుండా ఆ కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడు గారు బీజమేస్తా ఉన్నారు ఈరోజు దయచేసి నేను చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నా ఈ తప్పుడు సాంప్రదాయాలను ఇంతటితో ఆపండి ఈ తప్పుడు సాంప్రదాయాలు పెద్దయ్యాయి వృక్షాలు అయినాయి అని అంటే ఆ తర్వాత ఆపడం ఎవరి చేత కాకుండా పోతుంది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి